అందరికీ welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా వాయిదాలు అయితే పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలపనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్నారో వారికి డబ్బుల విడుదలకు ఆమోదం తెలపనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక కొత్త అర్హుల జాబితాను విడుదల చేసి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వస్తాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక గతంలో మాదిరి కాకుండా ఇప్పుడు అంతా కొత్తగా ఉంటుందని ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతులకు జమ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటు అదనంగా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇంకా అప్లై చేసుకుని వారు మాత్రమే, ఇంకా అప్లై చేసుకుని ఉంటే కనుక ఇబ్బంది లేదు, అప్లై చేసుకుని వారు ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఆయన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారండి. ఇక డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. అంటే ముఖ్యంగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతుల పంటలన్నీ కూడా మనకు ఈ యొక్క వీరు నమోదైతే చేయడం జరిగింది వ్యవసాయ అధికారులు. ఇక దానిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పంట ఎవరైనా నష్టపోయింటే ఖరీఫ్ సీజన్లో ఇంకా మీరు నమోదు చేసుకోకుండా ఉంటే వెంటనే నమోదు చేయించుకోవాలని కూడా సూచించడం జరిగింది. త్వరలోనే నష్టపరిహారాన్ని కూడా అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా జనవరి తర్వాత నుంచి కూడా, అంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే జనవరి పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని యొక్క పథకాల ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతున్న విషయాన్ని అయితే ఆయన వెల్లడించనున్నారనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రైతులకు కొత్త అర్హుల జాబితాలు త్వరలోనే విడుదలవుతాయని, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించమని అధికారులు ఆదేశించినట్లు కూడా చెప్పారు. ఇక ఈ నెల పదిహేడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని, ఈ కేబినెట్ మీటింగ్లో ఎవరైతే రైతులు ఈ పంటలు నష్టపోయినటువంటి వారు కానీ, అలాగే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకందరికీ కూడా ఆయన డబ్బుల విడుదలకు ఆమోదం తెలపబోతున్నారు. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల దాకా దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇవ్వబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వమే పీఎం కిసాన్ను పదివేలకు పెంచుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఒకవేళ పదివేలు పదివేలకు కనుక పెంచితే ఈ పదివేలు అన్నదాత సుఖీభవ పదివేలు మొత్తం ఇరవై వేలు అయితే ఈ నెల చివరి నుంచి కూడా, అంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీరు ఈ పథకాలకు అప్లై ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటి అనే వివరాలు కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాల ద్వారా ఈ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుంటూ ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లో కనుక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా మీకు రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోయి ఉంటే వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పంట నష్టపరిహారం కింద గతంలో ఏ విధంగా ఎకరానికి పదివేల రూపాయలను అందించేవారు, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఖరీఫ్ సీజన్కి మాత్రమే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అందిస్తారు. తర్వాత ఏంటంటే మనకు ఈ ఖరీఫ్ సీజన్కు అయిపోయిన తర్వాత ఇప్పుడు రబీ సీజన్లో మీరే ప్రీమియం చెల్లించుకుంటే మీకు డబ్బులు ఇస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మీరు ప్రీమియం అనేది చెల్లించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా అన్ని అర్హతలను పరిశీలించుకొని అన్ని అప్డేట్స్ను కూడా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలను గమనించి ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మన ఛానల్ ద్వారా కూడా నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. ఆ విధంగా మీరు ప్రతి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.